రేపు ఆల్రెడీ మీ వాళ్ళు చెప్పారు, వస్తున్నారు. నేను నా పే స్కేల్ చేసిన వాళ్ళందరూ రేపు వస్తున్నారు. రేపు సోనియమ్మకును మన్మోహన్ సింగ్ గారికి ఒక కృతజ్ఞత సభ పెడదాం.
చాలా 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 ధన్యవాదాలు.
ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో వస్తవా తమ్ముడా, దళిత గిరిజన అన్నల దండోరా మ్రోగే వస్తవా సెల్లడా, కాంగ్రెసు సైనికుల శంఖమూదినారులో, తెలంగాణ పిల్ల జల్ల పిడికిలెత్తినారులో, ఆహ నల్లగొండ నడుంగట్ట కరీంనగరు కదం తొక్కె దళిత గిరిజన అన్నల దండు గదిలే అన్న వెంట చాలు. ఓహో ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో వస్తవా తమ్ముడా.
రాష్ట్రాలు, జిల్లాలు, మరి దేశాలు కూడా దాటిపోయి బతికినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే వారిని ఆర్థికంగా బలోపేతం చేస్తూ వారి ఆకలి కడుపుల్లో అన్నం దొరికే విధంగా 100 రోజుల చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో పేదలకు పనితో పాటు మరి ఇవాళ మనం చూస్తే గత 10 సంవత్సరాలలో కూడా గత ప్రభుత్వం చేపట్టినటువంటి, మీతో చేపట్టినటువంటి పనులు కూడా 100 రోజుల ఉపాధి హామీ చట్టం ద్వారా వచ్చినటువంటి నిధులతోటే ఏ పనైనా అదే నిధులతోటి జరిగింది. ఆ తల్లి తీసుకొచ్చిన చట్టం 100 ఏళ్ళు వర్ధిల్లాలి. పేదరికం నిర్మూలన అయ్యేంత వరకు, పేదరికం లేనటువంటి సమాజం ఏర్పడేంత వరకు కూడా ఉపాధి హామీ చట్టము ఉండాలని కూడా మనం అందరం భావిస్తూ ఉన్నాం. ఆ చట్టానికి మరి పూనుకున్నటువంటి తల్లి సోనియమ్మ గారు కాబట్టి వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు దాదాపుగా 15, 18 సంవత్సరాలుగా, మరి 18 సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాలలో ఈ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయడం కోసం అభివృద్ధిలో కానీ, పేదల ఆకలిలో కానీ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి ఆ యొక్క చట్టాన్ని అమలు చేయడం కోసం మీరందరూ కూడా వివిధ హోదాలలో పనిచేస్తూ చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తూ మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నందుకు మీ యొక్క సమస్యను సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి మరి మీ యొక్క పే స్కేల్కు వారు అంగీకరించినందుకు అదేవిధంగా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్న గారికి, ఓవరాల్గా ఈ రోజున్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకా అనేక సమస్యలు కూడా గత 10 సంవత్సరాల నుంచి సమస్యలన్నీ పరిష్కరించకుండా పక్కకు పడేయడం జరిగింది గత ప్రభుత్వం. దానితోటి వందలాది మంది ఎక్కడికి పోయినా ఈ సమస్యలు తీసుకొస్తా ఉన్నారు. మిగతా ఉద్యోగుల సమస్యలు కూడా మీకు తెలుసు, జీతం ఇద్దామంటే కూడా అందులో రూపాయలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు 5వ తారీఖు లోపు జీతం రావాలని ఆ జీతాలు వేయడానికి కూడా మేము ఎంతో తాపత్రయపడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ఉద్యోగి ఆనందంగా ఉంటేనే ప్రజలందరికీ సేవ కరెక్ట్గా జరుగుతుంది, ఉద్యోగం కూడా మీరు కరెక్ట్ చేయగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఫ్రెండ్లీ ఉద్యోగం, ఉద్యోగుల యొక్క ఫ్రెండ్లీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పే స్కేల్తో పాటు ఇంకా మిగతా ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కరిస్తాం. కొంచెం టైం తీసుకుంటూ పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి సీఎం గారి ద్వారా మీకు ఒక మంచి కబురు వస్తుందని కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఉద్యోగి పట్టుదలగా పనిచేస్తూ అవినీతి రహితంగా, అదేవిధంగా అభివృద్ధి పదంలో పేదల యొక్క కష్టాలు తెలుసుకొని మరి నిష్పక్షపాతంగా గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలలో మీరు భాగస్వాములై పేదల యొక్క జీవితాల్లో వెలుగు నింపే ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తూ అదేవిధంగా గ్రామాలను అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, ప్రజల్ని కూడా మరి వారి యొక్క జీవన ప్రమాణాలు కూడా మెరుగుపరుస్తూ పేదరిక నిర్మూలన కోసం కూడా ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి ఉపాధి హామీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ తల్లి సోనియా గాంధీ గారికి, మన్మోహన్ సింగ్ గారికి పేరు పేరున మీ వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం.
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉపాధి హామీ చేసే పని చేసే వాళ్ళు 4000 మంది 10 ఏళ్ళుగా కొట్లాడుతున్నారు. 20 ఏళ్ళుగా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎన్ని రోజులు చేయాలి? టెక్నికల్ అసిస్టెంట్లు వాళ్ళ డిమాండ్ ఒకటే, మనం పర్మనెంట్ నువ్వు చేస్తానని చెప్పినావు. 2014 తెలంగాణ రాగానే ఈ పర్మనెంట్ టెంపరీ ఆంధ్ర గవర్నమెంట్ ఉండే తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి అందరు గవర్నమెంట్ అన్నాడు. 10 ఏళ్ళు అయింది. ఇవాళ నా దగ్గరకు వచ్చారు, వాళ్ళకి హామీ ఇచ్చిన మొత్తం మీరు 65,000 మంది ఉంటారమ్మా, మొదటి సంతకం మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే మీ అందరినీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పర్మనెంట్ చేస్తామని చెప్పి కూడా వారికి హామీ ఇవ్వడం.
ఏం కావాలి చేసేస్తాను, చెప్పేస్తాను, చేసేస్తాను.
ఉద్యోగులం రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక 4000 మంది ఉన్నాము. మేము గత 18 సంవత్సరాలుగా ఉపాధి హామీలో మేము కీలక రోల్, ఒక చట్టంలో అందరికీ, దేశంలోనూ చట్టం ఉన్న దాంట్లో అందరికీ ఉపాధి కల్పిస్తున్నాం కాబట్టి మాకు 18 ఏళ్ళుగా మాకు న్యాయంగా జరగాల్సిన డిమాండ్లు ఏవైతున్నాయో దాని విషయంలో మేము అనేక సార్లు 18 ఏళ్ల నుంచి చెప్తున్నాం. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం చేస్తా చూస్తా మేనిఫెస్టోలో పెట్టడమే తప్ప ఇప్పటి వరకు మాకు చేయలేదు. మొన్న గత 18 సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఫిబ్రవరి 2న మనకు ఇదే సభలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఫిబ్రవరి 2న మీకు పక్కా పే స్కేల్ చేసినాం, కమిటీ సంతకాలు పెట్టింది, మీ పే స్కేల్ అయిపోయినట్టు అని చెప్పింది. ఆ తర్వాత ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ రావడంతో జాప్యం జరిగింది. ఆర్థిక శాఖలో ఉన్నదని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారే ఇక్కడికి వచ్చింది కాబట్టి అదే నిర్ణయం ఇక్కడ సంతకం పెట్టి ఇస్తాడనే ఆలోచనతో మా ఆదిలాబాద్ జిల్లాలోని ప్రతి ఒక్క టీఏ, ప్రతి ఒక్క ఎఫ్టీఏ ఇక్కడ కదిలి రావడం జరిగింది. మా సమస్య దాదాపు మేము ఒక 280 మంది ఇక్కడికి రావడం జరిగింది.
దాదాపు ఎంతమంది వస్తారు ఇక్కడికి? అంటే మీ డిమాండ్ కంపల్సరీ ఏమున్నాయి?
మా డిమాండ్లు ముఖ్యంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలా. మేము గత 18 ఏళ్ళు చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి భద్రత కల్పిస్తే మా ఫ్యామిలీలు, మా బతుకులు మారుతాయి. ఇప్పటికే అనేక ఒత్తిడితోనే దాదాపు 27 మంది టీఏలు, మళ్ళీ మిగతా ఉపాధి హామీ ఉద్యోగులు ఒత్తిడితో చనిపోవడం జరిగింది. కాబట్టి మాకు ప్రభుత్వం గుర్తించాలా. మాకు ఇంకా వేరే అవకాశాలు లేవు. మా ఫ్యామిలీలు, మా బతుకులన్నీ దీని మీద ఆధారపడి ఉన్నాయి. మేము అందరికి ఉపాధి ఇస్తున్నాం కానీ మా ఉపాధి అనేది కరెక్ట్ రావట్లేదు. దానికోసమే మేము ఈ రోజు రావడం జరిగింది. పక్కా మాకు ఈ రోజు సంతకం పెట్టి రేపట్లో జీవో ఇస్తారని మంచి పాజిటివ్ తో మేము ఇక్కడికి హాజరైనాం. పొద్దున్న నుంచి మార్నింగ్ 5 o'clock నుంచే మేము దూర ప్రాంతాలు, పక్క జిల్లాల నుంచి తీసుకురావడం జరిగింది. పక్కనున్న మంచిర్యాల, ఆసిఫాబాద్, అదేవిధంగా మా సమస్యల మీద ఈ రకమైన మెమోరాండం ఇస్తున్నాం. సార్, తప్పకుండా మాకు ఈ రోజు సంతకం పెడతానే హామీ ఇచ్చి మాకు రేపటిలో జీవో ఇస్తారని కోరుకుంటూ
ఒకవేళ ఇది రాని పక్షంలో మీరేం చేస్తారని చెప్పండి.
మేము ఆల్రెడీ దశల వారీగా మా కార్యక్రమాన్ని వినతి పత్రాలతోని మంత్రులకు, మరి అదేవిధంగా సెక్రటరియట్ లో అయితేనేమి, ఆ సిఆర్డీలో అయితేనేమి ప్రతి వారంలో ఒకసారి కలవడం జరుగుతుంది. ఇదే రకంగా ఉంటే మాత్రము మేము పెద్ద ఎత్తున ఇంకా వేరే వేరే దశల వారీగా కార్యక్రమాలు చేయడానికి ముందున్నాం.
బయటకు రా.
అది కాదు, 6.
నేను జేసీబీగా టెక్నికల్ అసిస్టెంట్ యూజీఎస్లో పనిచేయడం జరిగింది. గత ఫిబ్రవరి మంత్లో మాకు సీతక్క గారు ఇంద్రవెల్లి అక్కడ వచ్చేసి సభలో మీకు పే స్కేల్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మాకు ఏ ఒక్క చేస్తలేరు. కావున మేము ఇంత ఎత్తున వాళ్ళు వచ్చాము. కాకపోతే మాది పే స్కేల్ కావాలనే ఉద్దేశం. మా డిపార్ట్మెంట్లో 24, 27 మంది చనిపోవడం జరిగింది. దానికి మా ఉద్యోగ భద్రత కల్పిస్తే మా కుటుంబాలకు మేలు జరుగుతుంది. కావున మీకు విన్నవిస్తున్నాము.
దాదాపు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
సార్, నేను 18 సంవత్సరాలు అవుతున్నాను సార్ ఈ డిపార్ట్మెంట్లో చేయడం వల్ల. అయితే మేము ఇంతమంది ఉన్నాము. మేము చనిపోతే మాకు 2 లక్షల బీమా తప్ప ఏం లేదు. మేము మా చేసే కూలీల కన్నా ఉన్నది, కానీ మాకు ఏది మాత్రం ఇంత కూడా రావట్లేదు డబ్బులు. మాకు పెన్షన్లు లేవు, ఏం లేవు. మాకు ఉద్యోగ భద్రత కలిగడం వల్ల మా కుటుంబాలకు న్యాయం జరుగుతుంది.
ఒకవేళ భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు ఒకవేళ మీ కల నెరవేర్చుకుంటే మీ ఏ విధంగా దశల వారీగా ఏ విధంగా ఉద్యమాలు చేస్తారు?
మేము దశల వారీగా ప్రతి మంత్రి గారికి, సిఆర్డికి కానీ, ఈ సీతక్కకు కానీ ప్రతి చోట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇవ్వనిచో మేము ఇక్కడనే ఇవ్వాలి అనే సంతకం చేయాలనే పే స్కేల్ పైన మేము ఇక్కడనే ఉండడం జరుగుతుంది. కాకపోతే వేరే వేరు తీర్లు మాది యూనియన్ పరంగా మేము డిసైడ్ చేసుకొని దశల వారీగా చేసుకుంటాం.
ఉద్యోగుల ఐక్యత! ఉపాధి హామీ ఉద్యోగుల ఐక్యత! ఉపాధి హామీ ఉద్యోగుల ఐక్యత! ఉపాధి హామీ ఉద్యోగుల ఐక్యత! వెంటనే! వెంటనే!
ఉన్నది పరిస్థితి.
ఉపాధి హామీ.
రోప్ ఎక్కడ ఉందా? రోప్ బయట పెట్టండి.
సార్, ఉపాధి హామీ. సార్, ఉపాధి హామీ. సార్, ఉపాధి హామీ సార్. ఉపాధి హామీ, ఉపాధి హామీ, ఉపాధి హామీ.
గణేష్ రెడ్డి అన్న.
సార్, బట్టి సార్.
బట్టి సార్.